హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత నా స్వరాన్ని వినిపిస్తున్నాను కదా. అయితే ఈరోజు ఏంటి రెసిపీ అంటే కాకరకాయ ఉల్లి కారం అండి. కాకరకాయలని ముందుగా లేతకాయలు అయితే ఇలాగా బొడిపెలు కూడా తీయకుండా నీట్గా కడిగేసి రెండు ముక్కలు చేసి ఆ ఒక్కొక్క ముక్కకి సగానికి నాటుపెట్టి కళాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఉల్లికారానికి కావాల్సిన పదార్థాలు ఈ లోపల మనం చూసుకోవాలి. ఏంటంటే అరకిలో కాకరకాయలకి ఒక మూడు లేక నాలుగు మా పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు పొడి కారం, ఒక నిమ్మకాయ అంత చిన్న నిమ్మకాయ అంత చింతపండు, రుచికి సరిపడేంత సాల్టు, కాస్త పసుపు. వీటన్నిటిని మెత్తగా ఫైన్ పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు కాకరకాయలని బ్రౌన్ అంటే గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకొని ఈ ముక్కల్ని కూడా తీసేసి పక్కన పెట్టి ఆయిల్ని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని అదే బాండిల్లో నాలుగు లేక ఐదు స్పూన్ల ఆయిల్ ఉంచుకొని మిగతా ఆయిల్ని వేరే పాత్రలోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఈ కాకరకాయలు చాలామంది తినరు, ఎందుకంటే చేదుగా ఉంటాయని. కానీ కాకరకాయలు తినటం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. కాకరకాయ బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. కాకరకాయ వలన బాడీకి ఎన్నో ప్రయోజనాలు. షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు పచ్చి కాకరకాయ రసాన్ని పరగడుపునే తాగితే షుగర్ అనేది అంటే డయాబెటీస్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. మరి తర్వాత నులు పురుగులు, కడుపులో నులు పురుగులు పోవాలన్నా ఈ నులు పురుగులు ఉండటం వల్ల ఏంటంటే ఆకలి ఉండదు, అన్నం తినబుద్ధి ఏం తినబుద్ధి అయ్యదు కదా. ఇలా నులు పురుగులు పోవాలంటే కాకరకాయ కూరని పరగడుపునే తింటే నులు పురుగులు చనిపోతాయి. ఇలాగా చేయటం వల్ల చాలా మంచిదన్నమాట. తర్వాత బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది, ఒంట్లో ఎటువంటి అనారోగ్యతలు ఉన్నా కానీ తీసేస్తుంది. కాకరకాయ బాలింతలకు ఇస్తే పాలు సమృద్ధిగా వస్తాయి. చూసారా, ఇలాగా ఆయిల్ తీసేసి కాస్త ఆయిల్ ఉంచుకొని దానిలో ఈ ఉల్లి మసాలా పేస్ట్ చేసాం కదా, ఇదందాన్ని అంతటిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా ఆ ఉల్లికారంలో వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా కలపాలండి. వా వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను ఫాస్ట్ పెట్టాను వీడియోని, కానీ నిదానంగా ఒక సైడ్ నుంచి మామూలు కా అట్ల కాడతో కానీ లేదంటే ఇలాంటి చిన్న స్పూన్ లాంటిది పెట్టుకొని కలుపుకోవాలి. పెద్ద గరిటెలతో కలిపితే కాకరకాయ ముక్కలన్నీ విడిపోయి కూరంతా ముద్దలాగా అయిపోతుంది. ఇలా సిమ్లో పెట్టి ముక్కకి గ్రేవీ బాగా అంటి మంచి కలర్లోకి, రెడ్ కలర్లోకి మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ ఎవ్వరు కాకరకాయ తినము అంటారో అట్లాంటి వాళ్ళకి ఒక్కసారి టేస్ట్ చూపించండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు ఇంకా తిన్నారు అంటే మరలా మరలా ఈ రెసిపీని అడిగి మరీ చేయించుకొని తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా మరిన్ని వీడియోల్ని అప్లోడ్ చేస్తూ ఉంటాను ఇంకా. ఎందుకంటే నేను ఈ మధ్య మిషన్ షా షాపు షిఫ్టింగు, మిషన్ షిఫ్టింగు ఈ వర్క్లో పడి నేను వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. వీడియోస్ చేస్తున్నాను కానీ అప్లోడ్ చేయడానికి టైం కుదరటం లేదు. సో సారీ అండి, మిమ్మల్ని అందరినీ డిసప్పాయింట్ చేసినట్లయితే. తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. Channel subscribe.